జనసేన, టీడీపీ, బీజేపీ.
అధ్యక్ష, ఇది కూటమి ప్రభుత్వము, ఇది కూటమి ప్రభుత్వము, ఇది కూటమి ప్రభుత్వము.
నువ్వు బీజేపీ సంబంధమే లేదు, ఎలా వేసుకుంటారు అధ్యక్ష?
మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
అధ్యక్ష తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుతున్నాడు అధ్యక్ష దయాసాగర్ గారు.
అధ్యక్ష, కూటమి ప్రభుత్వం అధ్యక్ష, ఇది కూటమి.
దయచేసి చెప్తున్నాం అధ్యక్ష, ఆయనని ఆయన కాండువా తీసుకొని లోపల రావడమే తప్ప అధ్యక్ష.
మాట్లాడే అవకాశం మాకు ఇవ్వాలి అధ్యక్ష.
మరి వారి గురించి ప్రస్తావన మరీ పెద్ద తప్ప అధ్యక్ష.
కూటమి ప్రభుత్వం అధ్యక్ష. పార్టీలు అందరూ మారినారు అధ్యక్ష.
కాబట్టి గౌరవించడం నేర్చుకోవాలి అధ్యక్ష.
పార్టీలు అధ్యక్ష, పార్టీలు అందరూ మారినారు.
మీరు మాట్లాడిన అవకాశం ఇస్తాం. నరేంద్ర మోడీ గారి గురించి, బీజేపీ గురించి ఈ 4 సంవత్సరాల కాలంలో ఏ రోజు మాట్లాడలేదు అధ్యక్ష.
పార్టీ మాట్లాడతాం అధ్యక్ష. ఈ రోజు నిధులు వచ్చేది మాట అధ్యక్ష.
ఈ రోజు ఏందో అధ్యక్ష, బయట ఊరేగింపు, ఈ బీజేపీ పార్టీ నుంచి నిలబడి ఏమైనా గెలిచినారా?
నిధులు అధ్యక్ష, అధ్యక్ష ధైర్యం అధ్యక్ష, ఇది దమ్మున్న పార్టీ అధ్యక్ష.
నీలాగా ఎమ్మెల్యేని పొగడము, మరి ఎమ్మెల్యేని పార్టీ నుంచి బయటికి ఎందుకు వచ్చినావా?
ఇది నీ వైసీపీలో మీరు చెప్పుకోలేదు అధ్యక్ష.
ఎమ్మెల్యేని ఎందుకు పోగినావు? ఎందుకు బయటకు వచ్చినావు? ఎమ్మెల్యే నీకు హాని చేయనప్పుడు పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చినావు?
నీ కౌన్సిలర్ లేరు అధ్యక్ష. నీకు కౌన్సిలర్లే లేరు.
నువ్వు ఎదగాలనుకుంటే, మీరు ఎదగాలనుకుంటే మీ పార్టీని అడ్డం పెట్టుకొని పైన ఎదగండి.
నీ కౌన్సిలర్ అవును, ఆయన కూర్చోమని అధ్యక్ష, ఆయన కూర్చోమని అధ్యక్ష.
మా కౌన్సిల్లో లేదు సార్, బీజేపీ పార్టీ కండువా తీయమనండి సార్ ప్లీజ్.
ఫస్ట్ ఎవరు మాట్లాడేది అధ్యక్ష? నేను మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడుతున్నా. నువ్వెవరైనా నాకు చెప్పడానికి?
అదొక్కటి నేను విజ్ఞప్తి, ఆయన మాట్లాడే అవకాశం కల్పించండి.
నువ్వెవరు చెప్పడానికి? అధ్యక్ష, నీ కండువా నిలబెట్టుకో.
బీజేపీ కండువా తీసి రావాలి అధ్యక్ష.
నీ కండువాలు 12 పోయినాయి, నీ కండువాలు 12 ఎగిరిపోయినాయి, అది చూసుకో అధ్యక్ష.
బీజేపీ పార్టీ సంబంధం లేదు. నాగేశప్ప గారికి అవకాశం చూడండి.
అధ్యక్ష, మేము కూటమి అధ్యక్ష.
టీడీపీ పార్టీ అసలు మన ఒక నిమిషం అండి, కౌన్సిల్లో బీజేపీ పార్టీ సంబంధించిన కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా?
జనసేన గురించి మాట్లాడతాం, బీజేపీ గురించి మాట్లాడతాం, తెలుగుదేశం గురించి మాట్లాడతాం. ఇది కూటమి ప్రభుత్వం అధ్యక్ష. ఈ రోజు మీ వైసీపీ కౌన్సిలర్స్ కూడా ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు.
బీజేపీ పార్టీ కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా చెప్పండి. ఉండేది ఆ పార్టీ గుర్తు వేసుకోవాలి.
బీజేపీ నేనే నీకు కండువా గురించి మాట్లాడే అర్హత లేదు అధ్యక్ష.
ఏ పార్టీ గుర్తు వేసుకుంటే నీకు లేదు, నీకు లేదు అధ్యక్ష.
కండువా గురించి మాట్లాడే అర్హత లేదు. మీ వైసీపీ కౌన్సిలర్లే కండువా మారిన రోజు నువ్వేం చేస్తావు?
అసలు సంబంధమే లేదు అధ్యక్ష. బీజేపీ పార్టీ కండువా వేసుకుని రాకూడదు అధ్యక్ష. ఆయన ఏ పార్టీ నుంచి గెలిచింటే ఆ పార్టీ కండువా వేసుకొని మాట్లాడండి, వారి గురించి మాట్లాడండి.
కండువా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇది కూటమి అధ్యక్ష, ఇది కూటమి ప్రభుత్వం అధ్యక్ష. మేము మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
కూటమి గురించి మాట్లాడంటే మూడు కండువాలు వేసుకోవాలి అధ్యక్ష.
నేను అధ్యక్ష, ఎవరు అధ్యక్ష నువ్వు చెప్పడానికి?
ఆయన మాట్లాడండి నాగేశప్ప గారు, మీరు మాట్లాడండి.
అధ్యక్ష, ఆయన నేను మున్సిపాలిటీ అధ్యక్ష, నేను మాట్లాడుతున్నా, నువ్వెందుకు మధ్యలో?
నాగేశప్ప గారు మాట్లాడాలి అధ్యక్ష. అది ఈడ రాదు నాకు.
అవును, నేను మాట్లాడుతున్నా కదా, నాది అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడు అధ్యక్ష.
లేదు లేదు అధ్యక్ష, మేము అబ్జెక్షన్
నేను మాట్లాడు మున్సిపాలిటీ అధ్యక్ష, 15th finance నిధులు అధ్యక్ష, మా కూటమి ప్రభుత్వం అధ్యక్ష. 15th అధ్యక్ష, 15th finance municipality సమస్యలు అధ్యక్ష.
అధ్యక్ష, మీకు అర్హత లేదు కూటమి ప్రభుత్వం అని. దయచేసి అధ్యక్ష,
అధ్యక్ష అన్న నాగేశప్ప, నేను మాట్లాడుతున్నాను.
అధ్యక్ష దయచేసి మన సభ్యులు మాట్లాడేది ఉంది.
మున్సిపాలిటీ సమస్యలు అధ్యక్ష. అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యలే అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యలే మున్సిపాలిటీ అధ్యక్ష.
నాగేశప్ప గారికి అవకాశం కల్పించండి. నాగేశప్ప గారికి మాట్లాడే అవకాశం కల్పించండి సార్.
15th finance 2020 నుంచి 20 నువ్వు ఎవరు అధ్యక్ష నాకు చెప్పడానికి?
అధ్యక్ష, బీజేపీ కాంట్రాక్ట్ తీసి మాట్లాడాలి అధ్యక్ష. అబ్జెక్షన్ అధ్యక్ష.
అధ్యక్ష, నీ కండువాలను కాపాడుకోలేవు.
అధ్యక్ష మేము అబ్జెక్షన్ చేస్తున్నాము, మేము అబ్జెక్షన్ చేస్తున్నాం అధ్యక్ష, మేము అబ్జెక్షన్ చేస్తున్నాం అధ్యక్ష.
నా కండువా గురించి ఏం చెప్తావు అధ్యక్ష? నీ కండువాలు సరే అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడతా.
జనసేన పార్టీ వేసుకోవాలా, తెలుగుదేశం పార్టీ వేసుకోవాలా, బీజేపీ పార్టీ వేసుకోవాలా అధ్యక్ష?
ఇప్పుడు మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడతాను అధ్యక్ష.
మూడు వేసుకోమని మాట్లాడండి అధ్యక్ష.
అవును, మున్సిపాలిటీ సమస్యలే మాట్లాడతా.
మూడు కండువాలు వేసుకొని మాట్లాడండి దయచేసి.
అవును, కండువా వేసుకొని వచ్చిన అధ్యక్ష, మా కూటమి ప్రభుత్వం.
మీరు కూటమి కండువా తీసి మాట్లాడండి దయచేసి.
ఎవరు అధ్యక్ష? ఏం నరేంద్ర మోడీ అంటే నీకు అంత భయమా?
మీరెవరే అధ్యక్ష రావడానికి అర్హతే లేదు, మీకు అర్హతే లేదు.
నరేంద్ర మోడీ అంటే మాట సరే, ఆయన ఎందుకు? ఆయన కూర్చోమని చెప్పండి అధ్యక్ష.
మీ కండువా తీయండి సార్. సార్ అధ్యక్ష మీరే చెప్పండి, మా కండువాలు లేవు అధ్యక్ష, మేము వేసుకోలేమా?
ఆయన కూర్చోమని చెప్పు. నువ్వెవరు నాకు చెప్పడానికి? నా ఇష్టం అధ్యక్ష అది. అధ్యక్ష, అధ్యక్ష, నేను మున్సిపాలిటీ సమస్యలే అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యనే అధ్యక్ష, మున్సిపాలిటీ సమస్యలే.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా మేము ఎందుకు కాలేదు. సభ అన్నది ప్రజా సమస్యల మీద పోరాడతాం కాబట్టి, ప్రజా సమస్యల గురించి చర్చిస్తాం కాబట్టి మేము పదవిని అడ్డం పెట్టుకోవడం లేదు అధ్యక్ష.
నేను మాట్లాడేది మున్సిపాలిటీ సమస్యలే అధ్యక్ష.
ఆయన ఏంది అధ్యక్ష?
అధ్యక్ష, నేను మాట్లాడతా అధ్యక్ష.
మేము అబ్జెక్షన్ చేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, 15th అధ్యక్ష, 15th finance నిధులు అధ్యక్ష.
మా అబ్జెక్షన్ మీరు స్వీకరించాలి అధ్యక్ష, దయచేసి. ఆయన మాట్లాడే
ఇకపోతే అధ్యక్ష, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సారథి వహిస్తున్న దేశంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు ఆశీర్వదించి వరుసగా నచ్చి మెచ్చి 3 సార్లు అధ్యక్ష, నేను మాట్లాడేటప్పుడు ఆయన అధ్యక్ష
అధ్యక్ష, అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. కూటమి ప్రభుత్వం అన్నారు, ఆడదానికి ఓకే అధ్యక్ష. నరేంద్ర మోడీ బీజేపీ కండువా తీసి మాట్లాడమని అధ్యక్ష.
మున్సిపాలిటీ సమస్యలే అధ్యక్ష. ఈ కండువా అంటే భయపడుతున్నాడు వైస్ చైర్మన్.
మాట్లాడతావు నువ్వు, నీకు సిగ్గు లేదు నీకు?
12 మంది వైసీపీ కౌన్సిలర్స్ 12 మంది వెళ్ళిపోతే అడిగే దిక్కు లేదు నీ పార్టీకి.
మీరు అసలు కాండువా ఏ పార్టీ మారండి అధ్యక్ష. ఏ పార్టీ మారిన వాళ్ళకి ఏం అర్హత ఉంది అధ్యక్ష ఇక్కడ మాట్లాడడానికి?
12 మంది కౌన్సిలర్స్ ఎగిరిపోతే కాపాడుకునే దిక్కు లేదు.
అసలు బీజేపీలో బీజేపీ పార్టీ లేదు అధ్యక్ష ఇక్కడ మన కౌన్సిల్లో.
ఇది ఉంది అధ్యక్ష, కండువా ఇక్కడ ఉంది.
ఆయన సమాధానం చెప్పమను, అంతేగాని ఏమయ్యా 9 లక్షలు మేము తీసుకుంటే ఈరోజు ఎందుకు ఆమోదం చేస్తాము?
12 మంది మీ పార్టీ ఎగిరిపోతే అడిగే దిక్కు లేదు నీకు. నువ్వు 9 లక్షలు తీసుకుని ఆ రోజు తీసుకో చేసావన్నా.
9 లక్షలు మేము తీసుకుంటే ఆమోదం ఎందుకు చేస్తామయ్యా? ఎందుకు చేసినామయ్యా చెప్పు.
నువ్వు ఈ రోజు ఎందుకు రద్దు చేస్తున్నావు?
సరే నువ్వు అన్నట్టే నిజం అనుకుందాము.
ఈ రోజు ఎందుకు రద్దు చేస్తున్నావు?
9 లక్షలు తీసుకుంటే మేము ఆమోదం ఎందుకు చేస్తాము?
ఈ రోజు ఎందుకు రద్దు చేస్తున్నావు? ఈ రోజు ఎందుకు భారతీయ జనతా పార్టీగా అడ్డుకోవడానికి ఎప్పుడు నేను ముందుంటాను.
ఆమోదం చేయకుండా ఉండాలి కదా.
ఆ రోజు కౌన్సిల్లో 9 లక్షలు లంచం తీసుకొని పెట్టిందే ఆయన పెట్టినాడు. మరి బుట్టా రేణుకమ్మ విజిట్ చేసింది అంటున్నాడు. కానీ మా కూటమి శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారు విజిట్ చేసి ఈరోజు కౌన్సిల్లో సబ్జెక్ట్ పెట్టడం వల్లే ఈరోజు దాన్ని రద్దు చేసినారు. మా శాసనసభ్యులు, మా కూటమి శాసనసభ్యులు వెళ్ళి రద్దు చేస్తే మళ్ళీ బుట్టా రేణుకమ్మ గారు వచ్చి రద్దు చేసినారంటారు. ఆ రోజు 9 లక్షలు తీసుకునింది వైసీపీ ప్రభుత్వం కాదా? ఆ రోజు 9 లక్షలు తినే అజెండాలో పెట్టినప్పుడు మీకు జ్ఞానం లేదా? పెట్టేది మీరు. ఈ రోజు అధికారి లేడని చెప్పి అధికారి మీద నిందలు వేస్తున్నారా?
దయాసాగర్ గారు, మీరు నిద్రపోతుండ్రా కౌన్సిల్లో?
ఆ రోజు చైర్మన్ గారు ఏమైనారు?
కౌన్సిల్లో ఫ్లోర్ లీడర్ గా ఉండి నిద్రపోతుండ్రా మీరు?
కమిషనర్ గారు ఏమైనారు?